ఈ దినం నాతో మాట్లాడు నాయనా. నేను ఏం మాట్లాడాలో నీ ఇష్టమే నాకు తెలియచేయము ప్రభువా. మా ప్రభువా, ప్రతి బిడ్డను ఆశీర్వదించుము. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించుము నా ప్రభువా. ప్రార్థన నా ప్రభువాను సహాయము చేయము అయ్యా. నేనేం మాట్లాడాలి తండ్రి, నీ వెలుగు ప్రకాశింపచేయము. అవును తండ్రి, నా తండ్రి నీకు వందనాలు, నీ కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను మా ప్రభువా. Thank you Lord Jesus. నీవు మాట్లాడితే చాలు నాయన. నాయనా నువ్వు దేవుడవు నాయన, నేను మనిషిని, మేమందరం మనుషులము. మా ప్రభువా, ఎంత కాదన్నా మేము అనేక విషయాలలో తప్పిపోతున్నాం నాయనా. జాగ్రత్తగా మమ్మను నా తండ్రి నీ బిడ్డలుగా అంగీకరించుచున్నావు నాయనా యేసయ్యా. Thank you Lord Jesus. Amen. మా ప్రభువును రక్షకుడునైన యేసు ప్రభు యొక్క నామమున వేడుచు ప్రార్థించుచున్నాను. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
అమ్మా, మీకందరూ బాగున్నారా?
దేవుని కృపలో.
దేవుని కృపలో బాగున్నారు.
దేవుడు మీకు
దేవుని కృపలో బాగున్నానండి.
ఆశీర్వాదంతో దీవించి కాపాడును కాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
దీవించు.
ఆమేన్. ఆమేన్.
రోమా, ఇది మర్చిపోయాను. నీతి సు ఇదేంది మనం
నీతి సువార్తను గురించి తెలుసుకుంటున్నాం.
నీతి సువార్త అనేటువంటి దాని గురించి కొంచెం కొంచెం కొంచెంగా మనం చదువుకుంటున్నాం. కాబట్టి ఆ మొత్తం అన్ని చదువుతాము, కానీ ఇప్పుడు అవసరమే లేదు. మీకు అందరికీ గుర్తుండాలి అనే ఉద్దేశం మీద నేను చెప్తూ ఉన్నాను.
గుర్తుంది.
లేకపోతే చదువుకుంటా వెళ్ళిపోతే ఉపయోగం ఏముంది అనే ఉద్దేశం. రోమా ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు.
ఆమేన్.
దేవుణ్ణి ప్రేమించు వారికి,
అమ్మా, దేవుని ఎవరికి?
దేవుణ్ణి ప్రేమించు వారికి,
ప్రేమించువాని
దేవుని ప్రేమించాలి. అలా ప్రేమించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనము ప్రేమిస్తున్నాం. ఆమేన్, ఆమేన్.
దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి,
ఆయన సంకల్పము చొప్పున
పిలువబడిన వారికి
పిలువబడిన వారికి అంటే వన్ నెంబర్ వన్ దేవుని
ప్రే ప్రేమించు వారికి
ప్రేమించాలి.
ఎరుగుట, దేవుని ఎరుగుట.
ఎరుగు
వాళ్ళు మొట్టమొదట దేవుడు ఎవరో మనకు తెలుసు. తెలుసా తెలీదా?
తెలుసు.
మరి నిర్ణయించుట, నిర్ణయించుకుంటున్నా
పిలువటం ఆయన సంకల్పము చొప్పున,
మొత్తం మొత్తం తర్వాత చదువుదాం.
ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము.
ఆమేన్. కాబట్టి దేవుని ఎరుగుట రెండు, నిర్ణయించుట మూడు, పిలుచుట నాలుగు, నీతివంతుడుగా తీర్చుట,
అది ఇరవై తొమ్మిదో వచనం.
మహిమ
పరచుట.
పరచుట, మా మహిమ పరచు.
పరచు.
కాబట్టి మనము మొట్టమొదట ఆయన ఎవరో మనకు తెలిసింది. అంతకుముందు ఆయన తెలియదు మనకి. తెలుసా?
తెలియదు.
తెలియదు.
తెలియదు. ఆయన్ని ఎరుగున్నాము. తర్వాత నిర్ణయించుకోవాలి.
మరియు మరి ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను.
ఆయన ఆయన మనల్ని ప్రేమించి తను ఎంతగా ప్రేమించాడంటే అది లోకంలో ఎంతోమంది ఉన్నారు గొప్ప గొప్ప వాళ్ళు, వాళ్ళని ఎవరిని కూడా ఆయన నిర్ణయించుకోలేదు.
నిర్ణయించ
మనల్ని నిర్ణయించి నిర్ణయించు మనము ఆయన్ని ఎరిగాము, ఆయన్ని నిర్ణయించుకోవాలి అని మనం అనుకోవాలి. ఆటోమేటిక్గా ఆయన ఏం చేస్తాడు? మనల్ని ప్రేమిస్తాడు,
నిర్ణయించుతాడు, పిలుస్తాడు.
పిలుస్తాడు,
పిలిచిన తర్వాత నీతిమంతులుగా తీరుస్తాడు.
నీతిమంతులుగా
నీతిమంతుడుగా తీరుస్తాడు. ఆమేన్.
ఎవరైతే నీతిమంతులుగా తీర్చినో వారిని మహిమపరుస్తాడు.
ఆ మహిమ పరచుట ఇది గొప్ప సంగతి కాదా కాదా?
గొప్ప సంగతి.
అవునండి.
ఆమేన్.
ఆమేన్.
అంతేకాని అలానే మనం మనం ఎట్లా ఉండాలి? మహిమపరచబడిన వ్యక్తులలాగా ఉండాలి.
ఆమేన్.
అంతేగాని ఎక్కువగా ఒకటో పేతురు ఒకటో యోహాను ఒకటి యోహాను పది వచనము
యోహాను
ఒకటవ ఒకటి ఒకటి యోహాను ఒకటి పది వచనం.
ఒకటో వచ్చ అధ్యాయము, ఒకటో యోహాను ఒకటో అధ్యాయము పదో వచనం బ్రదర్.
ఒకటవ యోహాను ఒకటి పదే వచనము.
మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల, అదేనా బ్రదర్?
అవును.
మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు.
మనమేమాలి? నేను పాపం చేయలేదని చెప్పకూడదు. అనేక విషయాలలో మనం తప్పిపోయినటువంటి వారుగా ఉన్నాం. నాకేమో మనం ఆయనను ఎరిగి ఉండాలి, నిర్ణయించబడాలి,
ఆయన చేత నిర్ణయింపబడాలి.
లోబడినటువంటి వారుగా మార్చబడాలి,
నీతిమంతులుగా ఉండాలి.
నీతివంతులుగా మార్చబడాలి,
మహిమపరచబడాలి.
మహిమ కల మహిమ పరచుకో వాళ్ళుగా మనము మారుతాం.
పరచబడాలి.
అయితే అయితే కానీ నేను పాపము చేయలేదని చెప్పటానికి వీలు
లేదు,
లేదు.
లేదు. అనేక విషయాలలో ఆయన మనల్ని మనల్ని ఆయన మనల్ని నిజంగా నీతిమంతులుగా తీస్తున్నాడు, మహిమ పరుస్తున్నాడు. ఎన్ని చేస్తున్నాడంటే మనము పాపము చేయలేదే ఉద్దేశంతో
కాదు, ఆయన కృప చేత
అనేక రకాలుగా మనం తప్పిపోతున్నాము తప్పిపోతున్నాము. కానీ కానీ నేను పాపము చేయలేదు అని చెప్పటానికి వీలు
లేదు.
లేదు.
లేదు. ఏదో ఒక చిన్నది తప్పిపోతాం.
ఆ!
ఏ విషయాలో మనము ఒకవేళ మనకు తెలిసినట్టుగా కావచ్చు, తెలియకైనా కూడా
కావచ్చు.
ఏ విషయంలోనా పాపము అనేటువంటిది చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో. యిర్మీయా రెండు ఇరవై మూడో వచనము చూడండి. మనము యిర్మీయా
యిర్మీయా రెండో అధ్యాయము మూడో వచనం. యిర్మీయా గ్రంథము రెండో అధ్యాయము మూడో వచనం. అప్పుడు ఇశ్రాయేలు,
అమ్మా అమ్మా
అంటే ముప్పై మూడు.
రె రెండు ఇరవై మూడు ఆంటీ.
ఆ రెండు ఇరవై మూడు.
నేను అపవిత్రత నొందిన దానను కాను, బయలుదేవతలను అనుసరించి పోవుదానను కాను అని నీవు ఎట్లనుకుందువు? లోయలో నీ మార్గమును చూడుము, నీవు చేసిన దానిని తెలుసుకొనుము.
ఆ
నీవు త్రోవల్లో ఇటు అటు తిరుగులాడుచు వడిగల ఒంటెవు,
త్రోవలో ఇటు అటు తిరుగులాడుచు.
ఒడిగల ఒంటెవు.
ఏంటమ్మా సంథింగ్ రాంగ్? మళ్ళా చదవండి, ఇక్కడ నుంచి చదవండి.
నీవు త్రోవలో త్రోవలో ఇటు అటు తిరుగులాడుతూ ఒడిగల ఒంటెవు, అరణ్యమునకు అలవాటు పడిన అడవి గాడిదవు.
చారముతో
అది దాని కామాతృత వలన గాలి పీల్చును, కలుసుకున్నప్పుడు దాన్ని త్రెప్పగలిగిన వాడెవడు? దానిని వెతుకు.
ఆమేన్. అంటే క్షామముతో సబ్బు తీసుకొని శుభ్రం రాసుకునేటువంటి విధానము.
అది అది ఇరవై రెండో వచనం. నువ్వు క్షారముతో కడుగుకొనినను విస్తారమైన సబ్బు రాసుకొనినను నీ దోషము మరకవలే నాకు కనబడుచున్నది.
ఇరవై రెండు
అది ప్రభు ఇరవై రెండు
ఆమేన్.
ఇరవై రెండు
కాబట్టి సబ్బు రాసుకొని శుభ్రంగా కడుక్కున్నా కానీ అది ఎట్లా కనపడుతుంది ఆయనకి?
మరకవలే కనపడుతుంది,
మరొకవలే కనుక.
నేను పాపము చేయలేదు అని చెప్తే సరిపోతుందా?
సరిపోదు.
చారము సబ్బులాగా ఎట్ట చక్కగా కనపడుతుందా ఆయనకి? ఆయన సతి ఆయన మన వైపు చూస్తే నీతిమంతుడుగా ఎవడు
కనపడడం లేదు.
లేడు, నీతిమంతుడు లేడు.
ఒక్కడు లేడు.
ఆ ఒక్కడు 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 కూడా లేడు. క్షామంతో కడుక్కున్న, సబ్బుతో కడుక్కున్నా కూడా మన యొక్క దోషము
మన దోషము మరకవలే కనబడుచున్నది.
ఆయనకి కనబడుతున్నాయి. అవును, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి కృప కలిగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు మన పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు.
ఆమేన్.
అనేక విషయాలలో మనల్ని కప్పిపుచ్చుతున్నాడు, వదిలిపెట్టున్నాడు, మనల్ని క్షమిస్తున్నాడు.
క్షమించి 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 అయ్యా యేసు నాయనా నన్ను క్షమించు నాయనా అని ప్రాధేయపడి ఏడుస్తూ ఆయన కాళ్ళు పట్టుకుని ప్రాధేయ పడుతూ ఉన్నాం. అవునా కదా?
అవును.
అవును.
అంతేకాని నేను నీతివంతుడని, అబ్బే నేను పాపము చేయలేదు అని చెప్పుకునే పరిస్థితి కాదు మనది. అనేక విషయములలో మనం తప్పిపోతాం. అనేక విషయాలలో మనము
తప్పిపోతాం.
పోతాం. కానీ ఆయన మనల్ని క్షమించి కాపాడి రక్షించేటువంటి వాడు ఆయన అనేక విషయాలలో. కాదు. ఇంకా కీర్తన పదిహేను మూడు ఐదు వచనము దాకా.
కీర్తనల గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడు నుంచి ఐదో వచనం వరకు.
ఎస్.
అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు, వాని దృష్టికి నీచుడు అసహ్యుడు.
రెండు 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 నుంచి కూడా చదవండి ప్లీజ్.
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. ఫస్ట్ నుంచి చదవనా?
పర్లేదు చదవండి.
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకు
నీతిని దేనికమ్మా?
నీతిని అనుసరించుచు
నీతిని అను
మన సబ్జెక్ట్ ఏంది?
నీతి
నీతి
నీతి సువార్త.
సువార్త.
నీతి సువార్త. కాబట్టి ఆ ఇక చదవండి. నీతిని కలిగినటువంటి వాడుగా ఉండాలి. వాడు ఎలా ఉండాలి?
నీతిని అనుసరి
నీతిని అనుసరించాలి.
హృదయపూర్వకంగా నిజము పలుకుతాడు.
చదవండి ఇక.
నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే.
నిజము పలుకే వాడు.
అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగు వాని మీద నింద మోపడు, వాని దృష్టికి నీచుడు అసహ్యుడు. యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. అతడు ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకు లంచం పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయవాడు ఎన్నటికీ కదల్చబడడు. ఇటు నీతిని నీతిని అనుసరించు జీవితం.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్. కాబట్టి ఆ చదివినటువంటి లిస్టు ద్రవ్యానికి, ద్రవ్యము
ద్రవ్యము వడ్డీకి ఇవ్వడు.
వడ్డీకి
ఇవ్వడు.
నిరపరాధిని చెరుపుటకు లంచం పుచ్చుకొనడు.
ఆమేన్. ఇది మనము నిజాయితీగా యథార్థమైన
యథార్థ ప్రవర్తన కలిగిన వాడు.
ఎత్తైన కొండ మీద మనము నివసించే వారుగా ఉండాలంటే,
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన
పరిశుద్ధ పర్వతము మీద మనం ఉండాలి అంటే
నివసించాలి అంటే ఈ రీతిగా జీవించాలి.
మనం నీతి నీతి అనేటువంటిది కలిగి ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మనము నీతిని అనుసరిస్తాము. ఈ విధంగా ఈ చేసే చాలు, నేను నీతివంతుడుగా నిన్ను తీర్చును అని చెప్తున్నాడు ప్రభు. మరి మనం ఆ రీతిగా ఉండామా, మనలో లేవో మనకి తెలియదు. ప్రతి ఒక్కటి జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన అవసరము ఉన్నది.
ఉంది.
నీవు ఒకవేళ నీవు నీతివంతుడుగా, ఇందాక చెప్పినటువంటి లిస్టు నీతివంతుడుగా నువ్వైతే, కీర్తన నూట ఆరు మూడవ మూడు మూడు వచ్చిన నూట ఆరు.
కీర్తన గ్రంథము నూట ఆరు కీర్తన మూడో వచనం. న్యాయమును అనుసరించు వారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు.
ఆమేన్. నీతిని అనుసరించి ఎల్లప్పుడూ
నడుచుకుని వారు
ఎల్లవేళలా
నడిచేవాడు
నడుచుకున్న వారు
ధన్యులు.
ధన్యుడు. ఆమేన్. అమ్మా అతను
ధన్యుడు.
నీతి ధన్యుడు.
ధన్యుడు.
ఆ అతడు ధన్యుడు. మరి ప్రకటన ఐదు ప్రకటన ఇరవయో అధ్యాయము ఐదో వచనం చూస్తే,
ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు కడమట మృతులు బ్రతకలేదు. చదవమంటారు అది? ఇదే మొదటి పునరు
ఐదు సంవత్సరాలు అప్పుడు ధన్యుడు వారెవరు? ఇరవై ఐదో వచనంలో ఉందా?
లేదు, అదే కాదు.
ఈ సంవత్సరాలు పరిపాలన అదంతా.
ఆ మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ధన్యులును పరిశుద్ధులై.
ధన్యులు. ఆరో వచనం. ఈ మొదటి పునరుత్థానములో పాలు గలవారు ధన్యులు పరిశుద్ధులు.
ఐదో వచనమా ఆరో వచనమా?
ఆరు ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారం లేదు. వీరు దేవునికి క్రీస్తునకు యాజకులే. క్రీస్తు కూడా
కాబట్టి అతడు నీతివంతుడుగా తీర్చబడుతున్నాడు.
హల్లెలూయా.
ఎక్కడికి వెళ్తాడమ్మా? వెయ్యి సంవత్సరాల పరిపాలనలోకి ధన్యుడు ధన్యుడు చేరుతున్నాడు.
సమస్య. మొదటి పునరుత్థానంలో పాలు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
అంటే మొట్టమొదట దేవుడు ఎవరిని ఎరుగునో, ఎవరిని నిర్ణయించాడో, ఎవరిని పిలిచాడో, ఎవరిని నీతిమంతులుగా తీర్చాడో, ఎవరిని మహిమపరిచాడో, అలా పరి మహిమపరిచిన వాడు నీతివంతుడుగా దేవుడు తీర్చి ఉన్నాడు. తీర్చబడిన తరువాత వెయ్యి సంవత్సరాల పరిపాలనలోకి చేర్చుకుంటాడు.
ఆమేన్.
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 కాబట్టి మనము మనము వెయ్యి సంవత్సరాల్లోకి
ఈ ధన్యతను పొందుకోవాలి.
వెయ్యి సంవత్సరాల పరిపాలనలోకి వెళ్ళేవారు.
మనం మీరంతా వెయ్యి సంవత్సరాల్లోకి మీరు కూడా వస్తారు. అంతేగాని నేను పాపము చేయలేదు, నేను పాపము చేయలేదు అని కానీ క్షామముతో
కడుగుకొనెను, విస్తారమైన సబ్బు రాసుకున్న నీ దోషం మరక వలె కనపడుతుంది.
అలాంటి పరిస్థితి కలిగిన వాళ్ళు కావు. మనము పొరపాట్లు మనము చేస్తూనే ఉన్నాము. ఆయన మనల్ని నీతివంతుడుగా తీరుస్తున్నాడు. ఆమేన్.
ఆమేన్.
మొట్టమొదట మనల్ని నీతిమంతులుగా తీరుస్తున్నాడు. ఇంకా మనము అయినా కూడా పొరపాటు ఏమైనా చేసామేమో ఆయన కాళ్ళు పట్టుకొని పరితీనని అడుగు అడుక్కుంటాము. కానీ ఆ క్షేమము ఆ క్షేమము కున్నా కూడా
క్షామ క్షామ క్షామముతో
అని కానీ
క్షారముతో క్షారముతో
కానీ ఆయన ఏం చేస్తున్నాడు? మనల్ని నీతివంతుడుగా
తీరుస్తుంది.
తీరుస్తున్నాడు.
చేస్తున్నాడు. మనల్ని నీతిమంతులుగా చేసి ధన్యులు చేస్తున్నాడు.
ధన్యులుగా చేస్తున్నాడు.
ఈ ధన్యత ధన్యత కలిగినటువంటి వారు సుమారు ఈ సంవత్సరం వెయ్యి సంవత్సరాల పరిపాలనలోకి చేరుతున్నాము.
వెయ్యి సంవత్సరాల పరిపాలన. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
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 ఆమేన్. హల్లెలూయా.
ప్రార్థన చేయండి.
హల్లెలూయా. స్తోత్రం ప్రభా, మహోన్నతుడా, మహాగణుడా, నీతిమంతుడైన దేవా, నీకు స్తోత్రాలు.
ప్రభువా, నువ్వు ముందుగానే తండ్రి నీ కుమారుని యొక్క స్వారూప్యం కలవారగుటకు మమ్మల్ని ముందుగానే ఎవరిని ముందుగా నిర్ణయించావో వారిని పిలిచావని, ఎవరిని పిలిచావో వారిని నీతిమంతులుగా చేశావని, ఎవరిని నీతిమంతులుగా చేశావో వారిని మహిమపరిచావని నీ వాక్యం సెలవిస్తుంది. అయ్యా, నీ ఏర్పాటులో నీ చిత్తము చొప్పున పిలిచిన వారందరినీ కూడా నైనా అయ్యా వారంతా కూడా నీతిమంతులుగా నీ సన్నిధిలో జీవించాలని నువ్వు కోరుతున్నావు. అలా అంత మాత్రాన మేము పాపము చేయలేదని చెప్పుకొని ఎలా మేము అబద్ధికులం అవుతామని, వాక్యము మాలో ఉండదని, మేము ఎప్పుడు కూడా బలహీనులమేనని, మేము మా క్షారముతో కడుక్కున్నా కానీ మా పాపము మరకవలే మా దోషం మీకు కనబడుతుందని మేము గ్రహించుకుని ఎప్పటికప్పుడు పశ్చాత్తాపంతో సరి చేసుకుంటూ మీ సన్నిధిలో నడవటానికి మీ కృపనివ్వండి. అంతేకాదు కానీ యథార్థమైన ప్రవర్తన కలిగి అయ్యా నీతిని అనుసరించచ్చు, హృదయపూర్వకంగా నిజం పలికే వారంగా, పొరుగు వారి మీద నింద మోపే వారంగా కానీ, లేకపోతే మా ద్రవ్యాన్ని వడ్డీకి ఇచ్చే వారం కానీ, లేకపోతే నీచులను చూసి అసహించుకునే వారం గాను, దేవా నా తండ్రి ఎందు భయభక్తులు గల వారిని ప్రేమించే వారముగా మేము ఉండితే ఆ విధమైన ప్రవర్తన నీతిని అనుసరించి నడుచుకొనుట అని మీరు వాక్యం ద్వారా మాకు బయలుపరుస్తున్నారయ్యా. ఎలాంటి నీతిని మేము నడవాలో మీరు బోధించిన విధానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆ విధంగా నీతిని అనుసరించి నడుచుకున్న వారందరూ కూడా ధన్యులని నీ వాక్యం సెలవిస్తుంది నా తండ్రి. ఇలాంటి వాళ్ళు మొదటి పునరుద్ధానముల పాలివారవటము, వారి పరిశుద్ధులుగా ఉండటము ధన్యత. వీరు వెయ్యి సంవత్సరాల పరిపాలన కూడా తండ్రి మళ్ళీ తిరిగి వారితో పాటు పరిపాలన కూడా వారు జాయిన్ అయ్యే భాగ్యాన్ని వారికి మీరు అనుగ్రహించినందుకు కేవలము నీ కృప ద్వారా మమ్మల్ని నిర్ణయించారే కానీ మా క్రియల ద్వారా మేమైతే ఆ నిర్ణయానికి రాలేదు నాయన. కేవలము మా దోషాతిక్రమాలను ఎప్పటికప్పుడు మేము మీ వద్ద ఒప్పుకుంటూ సరిచేసుకుంటూ మా నీతి ప్రవర్తన, నీతిని అనుసరించి నడిచే ప్రవర్తన మేము కలిగి ఉన్నప్పుడు అయ్యా ఆ వెయ్యేళ్ల పాలనలో మేము కూడా దానిలో ఉండే భాగ్యాన్ని మీరు అనుగ్రహించారని అయ్యా మరొకసారి మాకు జ్ఞాపకం చేసి మమ్మల్ని అందరినీ బలపరిచినందుకు స్తుతులు చెల్లించుకుంటున్నాను. వాక్యం ఇచ్చినందుకు కుమారుణ్ణి ప్రత్యేకంగా మీరు దర్శించి మంచి ఆరోగ్యంతో ఆశీర్వదించండి, దీవించండి. అయ్యా మళ్ళీ తిరిగి ఇంకొక వాక్యాన్ని ప్రకటిస్తున్న నీ కుమారుణ్ణి కూడా మీ ఆత్మతో అభిషేకించండి. వినుచున్న వారందరినీ కూడా అయ్యా అయ్యా మీ హృదయాలను తెరిచి వాక్యం అర్థం చేసుకుని భద్రం చేసుకునే కృప మా అందరికీ దయచేయమని చిన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా ప్రభును మీ ప్రియ కుమారుడైన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి సమర్పించి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.